దీనికి అన్నిటికంటే ఒక ఫిలాసఫీ, ఒక ఐడియాలజీ చెప్పకనే చెప్పిండు. శ్రమశక్తి నీతి, శ్రమ శక్తి నీతి. ఎవరికి ఉండాలి? శ్రమ చేసేవాడికి నీతి ఉండాలి. ఏ నీతి? నువ్వు ఏం అడగద్దు. శ్రమశక్తి నీతి 2025 నీతి ఆయోగ్ ప్రకటన చేసింది. ఇప్పుడు అదే చర్చ పెట్టిండ్రు, ఏమైనా ఉంటే అభిప్రాయాలు చెప్పు అని చెప్తుండ్రు. నేను దాన్ని లోతుగా వెళ్ళకుండా వాళ్ళు ఏం చెప్తున్నారు? శ్రమ ధర్మ ఉండాలి. ఎవరికి ఉండాలి? కార్మికుడికి ఉండాలట. నీ ధర్మం ఏంటంటే నువ్వు పని చేయాలి, నువ్వు పని చేయాలి అంతే. నువ్వు పుట్టిందే పని చేయడానికి బిడ్డ, అడగడానికి కాదు అనే ఒక ఫిలాసఫీ, ఒక ఐడియాలజీ వాళ్ళు నిక్కచ్చిగా చెప్తున్నారు. దాంట్లో ఏమి పెద్ద ముసుగుల గుద్దులాట కూడా ఏం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మేము పేద వర్గాలు, కార్మిక వర్గం అది ఇది అని చెప్పి అట్లీస్ట్ బయటకు మొహాన అవపడేది. కానీ వీళ్ళు చాలా స్పష్టంగా మినిమం వేజెస్, వాడికి ఎంత కష్ట, వాడు పెట్టుబడి పెట్టిండు కాబట్టి వానికి ఏమైనా లాభం వస్తే నీకు ఇస్తాడు అనే రోజులు కూడా వస్తాయి. వాడు పెట్టుబడి పెట్టిండు, లాభం వస్తే నీకు ఇస్తాడు, లేదు నువ్వు పని చేయాలి, నీ ధర్మం పని చేయాలి అనేటువంటి రోజులు వచ్చేటువంటి ఆస్కారం కూడా ఉంది రానున్న రోజుల పట్ల. అయితే ఇక్కడ నేను మన పార్టీగా పెట్టుబడి పెట్టేవాడికి, పరిశ్రమలు పెట్టేవాడికి, కేటీ రామారావు గారు మరి ఇండస్ట్రీ మినిస్టర్ కూడా పనిచేసిండ్రు కాబట్టి వాళ్ళ చాలామంది వాళ్ళతో మాట్లాడే సందర్భంలో పట్ల వాళ్ళకు రాయితీలు కూడా ఇచ్చినాం మనం. మన ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలు ఇస్తున్నాం. నిజంగా పెట్టుబడి కూడా చాలా అవసరం. ఒక పరిశ్రమ పెట్టాలన్నా దేనికైనా కావాలి, తప్పేం లేదు దాంట్లో. కానీ మినిమం ఒక కష్టపడ్డందుకు ఏం అడుగుతలేడు. తన శ్రమకి, తన చెమటకి, రక్తాన్ని చెమటగా మార్చిన వాడు తన కడుపులో రెండు ముద్దలు, తన కడుపులో పుట్టేటువంటి పిల్లలకు చదువు సంధ్య కావాలనేటువంటి కోరికలో ఉన్నటువంటి ఈ చట్టాలు ఏది 1936 minimum wages act, minimum wage పేరేంది? మినిమం. అరే వాడు కష్టపడేందుకు ఎంతో ఎంతో ఇవ్వరా అనే చట్టం 1936లో వచ్చింది. అవే కదా ఇప్పుడు. కాబట్టి మనము ఒక రాజకీయ పార్టీగా చాలా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు.